రంగా అనే ముసలి రైతుకి తన పొలంలో ఒక పెద్ద మ్యాజిక్ గుడ్డు కనిపించింది. ఆ గుడ్డును తీసుకొని రంగా తన ఇంటికి బయలుదేరాడు. ఆ గుడ్డు మొయ్యలేక మొయ్యలేక తల మీద పెట్టుకొని వంగి వంగి ఎలాగోలాగా ఇంటికి తీసుకొచ్చాడు రంగా ఆ గుడ్డుని. రంగా తన గుడిసెలో ఆ గుడ్డును దాచిపెట్టాడు. గడ్డి మీద ఆ గుడ్డు ఎప్పుడు పొదుగుతుందా అని ఎదురు చూశాడు రంగా. కొన్ని రోజులకి ఆ పెద్ద గుడ్డు నుంచి రకరకాల గుడ్లు రకరకాల రంగులతో బయటపడ్డాయి. కొన్ని వందల వేల గుడ్లు చూసి రంగా ఎంతో సంతోషించాడు. ఈ ఊర్లో వాళ్ళందరికీ ఈ గుడ్లు పంచి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతాను అనుకొని ప్రతి ఇంటికి వెళ్ళి పేరు పేరున ప్రతి గుమ్మం దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టి అందరినీ బయటికి పిలిచాడు రంగా. ఊర్లో వాళ్ళందరికీ గుడ్లను పంచాడు రంగా. ప్రతి ఒక్కరికి గ్రామంలో చిన్న పెద్ద అని తేడా లేకుండా రంగా గుడ్లను పంచాడు. చిన్నపిల్లలు ఆనందంతో ఆ గుడ్లను పట్టుకొని పరిగెత్తారు. వాటిని తిని బలం పెంచుకోవాలని రంగా చెప్పాడు వాళ్ళందరికీ. ఊర్లో వాళ్ళ అందరి మొహంలోని ఆనందం చూసి రంగా ఎంతో సంతోషించాడు. ప్రతి ఒక్కరు రంగా కృతజ్ఞతలు చెప్పారు. రంగా ఆనందంగా ఇంటి ముందు కూర్చొని తన జన్మ సార్థకమైందనుకొని పిల్లల్ని చూస్తూ సంతోషంగా ఆకాశం వైపు చూశాడు.